పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు గ్రామ పరిధిలో మానేరు వాగుపై నిర్మించిన వంతెనపై ఏర్పాటు చేసిన చెక్కలు విరిగిపోయి గైడర్లు రెండవసారి కిందపడి ముక్కలయ్యాయి. గత ఏప్రిల్ నెల 22వ తారీఖు అర్ధరాత్రి ఓడేడు వైపు ఉన్న పియర్స్ మధ్య ఏర్పాటు చేసిన గైడర్లు కూలిపోయాయి. గర్మిళ్లపల్లి వైపు నిర్మించిన 17, 18 పియర్స్ మధ్య ఏర్పాటు చేసిన 5 గైడర్లు కూలిపోయాయి. వంతెన నిర్మాణానికి 2016 ఆగస్టు నెలలో అప్పటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఈటల రాజేందర్ శంకుస్థాపన చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా, పెద్దపల్లి జిల్లాల మధ్య దూరం తగ్గించడానికి ఈ వంతెన నిర్మాణం చేపట్టారు. గత 9 సంవత్సరాలుగా నిర్మాణం కొనసాగుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 2 రోజులుగా వర్షాలు కురుస్తుండటంతో మానేరు నదిలో నీటి ప్రవాహం పెరిగి రాత్రి సమయంలో రాకపోకలు తగ్గించారు. భారీగా రాకపోకలు లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పినట్లయిందని స్థానికులు తెలుపుతున్నారు. నిర్మాణం పూర్తి కాకముందే నేల కొరుగుతుండటంతో నాణ్యతా లోపం ఉందని స్థానికులు ఆరోపిస్తున్నారు.